Hi friends, welcome to my channel Jamal Borewell Vlogs. Friends, మనమైతే కొత్త బోర్లో కొత్త మోటార్ అయితే ఫిట్ చేయడానికి అయితే వచ్చినాము. మోటార్ ఏ కంపెనీ అయితే చూపిస్తే ఇప్పుడు రైతు అయితే అతనే. ఇప్పుడైతే మనం పొద్దు పొద్దున్నే మోటార్ అయితే ఫిట్ చేయడానికి వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, మోటార్ కంపెనీ అయితే ఇది. మీకైతే ఆటోమేటిక్గా తెలిసింటుంది, Taro టెక్స్మో కంపెనీ, పన్నెండున్నర హెచ్పి, ఎనిమిది స్టేజ్ లేకుండా పంపు. ఇప్పుడైతే మనం కొత్త బోర్లో టెక్స్మో మోటార్ అయితే ఫిట్ చేస్తున్నాము, పన్నెండున్నర హెచ్పి. బోర్లో ఎంత అంటే ఇవి
నాలుగు వందల ఇరవై.
నాలుగు వందల ఇరవై. చూడండి ఫ్రెండ్స్, బోర్ అయితే ఇదే కొత్త బోరు. మా సైడ్ బోర్ వేసిన తర్వాత అటు కప్పి పెడతారు, ఎందుకంటే లోపల రాళ్ళు గీలేస్తారని. అట్లయితే బంద్ వస్తుంటుంది బాగా. దీంట్లోకి మనం అయితే ప్లాస్టిక్ పైపులు తెచ్చినాము, పదహైదు పైపులు, ఫోర్ స్క్వేర్ కేబుల్ అయితే తెచ్చినాము. ఓకే, ఇప్పుడు మనం కేబుల్ జాయింట్లు చేసి దీన్ని కొత్త సెట్టింగ్ అయితే చేయాలా. ఓకే, చూస్తూనే ఉండండి. ఇప్పుడు తీరా అన్నీ ఉడిసి పెట్టుగా ఫ్రెండ్స్. కేబుల్ జాయింట్ అయితే వేసినాము. చూడండి, కేబుల్ జాయింట్ అయితే దూరం దూరం వేసుకోవాలా. చూడండి, red yellow blue long long ఉన్నాయి. ఈ కేబుల్ జాయింట్ కంపల్సరీ అయితే దూరం దూరం వేసుకోవాలా. ఓకే, ఇప్పుడు మనం టేప్ వేసి పచ్చల అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, నీకు అల్వా. సో ఫ్రెండ్స్, పంపు స్టెప్ అయితే ఒకటి తీసినాము. దాంట్లో హెయిర్ వాల్ ఉంటుంది, దాన్ని తీసి వాచర్ నీకు కలిపాయి. అది వాచర్ అయితే తీసుకోవాలి, లేకుంటే పైపులో లైన్లు అట్నే ఉంటాయి. ఫిట్ కరవు. ఓకే, కేసింగ్ అయితే తీస్తున్నారు ఫ్రెండ్స్. పైపులు అయితే డబల్ సెట్ చేసుకుంటున్నాము, లేట్ కాకూడదని తొందర పని అయితే డబల్ సెట్ చేస్తుంటే. Okay, Ashirwad company friends. Friends ఇవి పైపులు, పదహైదు పైపులు. దీని చూడండి, పంపు అయితే ఇది మూడు ఇంచు వచ్చింది. మనం రెండున్నర రెడ్ జర్ అయితే వేసుకోవాలి దీనికి, మూడుకు రెండున్నర. స్టార్టర్ మొత్తం అంతా కొత్త సెట్టింగ్. దాని దీని
వస్తలే.
కదా.
రేయ్.
మూడుకు రెండున్నర రెడ్డి జర అయితే బిగిస్తున్నాం ఫ్రెండ్స్. గిరిసి కొట్టించుకోవాలా కొత్త పొడి కాబట్టి. ఏ నోరు తెరుచుకున్నావు?
ఏనే
ఓకే, నిప్పులు అయితే ఫిట్ చేసినాము. దానికి ఇప్పుడు ప్లాస్టిక్ పైప్ వేసుకోవాలా.
నువ్వే నువ్వే బొట్టే బొట్టే.
నెంబర్ ఉండదు పైకి. నాలుక
నాలుగు రేత్రి.
నాలుక
ఆ.
టైట్ బిగించుకోవాలి ఫ్రెండ్స్. బాగా నీట్ అలా ఇవే పట్టుకునేది. సెట్టింగ్ చేసుకోవాలా. ఓకే, కరెక్ట్ ఉంది
కట్ అదే దా-
ఏం వేశాడు ఇది?
ఫ్రెండ్స్. పంపు మోటార్ అయితే ఫిట్ చేసినాము చూడండి.
ఏం వేశాడు?
పన్నెండున్నర మోటరు,
మిరప మిరప
మిరప మిరప మిరప
ఎనిమిది స్టేజ్ లేకుండా పంపు. రైతులు అయితే అంతా వచ్చినారు సున్నీకి. పెద్ద ఆయన పైపులు అయితే జాయిన్ చేసి పెట్టినాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మోటార్కి అయితే పూజ చేస్తున్నాడు అన్న. అయిపోయిన తర్వాత ఇంకా ఫిట్ చేస్తాము. వాటర్ ఏం వస్తాయో చూడండి.
నీళ్ళ చేయాలి
నీళ్ళు తాను చేస్తే ఫస్ట్.
అంటుకుంటుంది.
ఎప్పుడు బోరు కాడికి వచ్చా
ఏ అగ్గిపెట్టె లేవు.
చూస్తుంట దిగదొచ్చినాడు కదా ఇప్పుడు అట్ట అంటే ఒక మోటు
పోరా పడుతూ
వేసుకోవాలా?
కాదు, ఎనుకో ఎనుకో.
పట్టుకో, వేరు పట్టుకో.
కడ్డం లేడు, ఒకటి కడ్డం లేడు. నీకు అవసరం లేదా? అది నల్లది తీసేయి, నల్లది. ఇదే ముసపాపులు కాదులే, మేము ఆడ సెట్టింగ్ చేసుకున్నాను పట్టుకొని నేను ఎత్తుకొచ్చారు అన్నీ.
ఫ్రెండ్స్, పదమూడు పైపులు అయితే దింపినాము. ఇప్పుడు త్రీ ఫేస్ సప్లై అయిందని మనం అయితే కనెక్షన్ చేసినాము. మోటార్ రన్నింగ్ చేయడానికి కనెక్షన్ అయితే చూసుకోండి. ఫ్రెండ్స్, మోటార్ అయితే రన్నింగ్ చేసినాము. వాటర్ చూడండి.
ఫ్రెండ్స్, వాటర్ అయితే ఫుల్ ప్రెషర్ అయితే వస్తున్నాయి. ఈ నుంచి వాటర్ వస్తున్నాయి.
ఏమో సాయంత్రం అన్ని.
ఆడికి లేదు, ఆడికి లేదు.